Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ప్రసన్న చెప్తుంది.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం, గుడికి వెళ్తాం.
తర్వాత అక్కడి నుంచి గుడికి వెళ్తున్నాం. ఇక్కడ తిరణాలు ఉన్నది, కనకదుర్గమ్మ తిరణాలు, దాన్ని కంప తిరణాలు కూడా ఉన్నాయి అంటారు. నేను ఫస్ట్ టైం వెళ్తాను, ఇంతవరకు మాకు తెలియదు. ప్రసన్న అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళింది ప్రసన్న వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి. తర్వాత అక్కడి నుంచి గుడికి వెళ్తాం. ఓకే, ఈ వీడియో కంటిన్యూ చేస్తూ ఉండండి. చూడండి, ఎక్కడికైనా వెళ్ళాలంటే మరీ జాగ్రత్తగా వెళ్తుంది. అదే ఇంట్లో పని కానీ చేయమంటే చాలా స్మూత్గా చేస్తుంది. అది ప్రసన్న. రెడీ అయినావు కదా, అన్నీ ఎత్తి పెట్టేసినావా? ఏమేమి పెట్టేసుకున్నావా? ఉంటే నైట్ ఈరోజు ఉంటే అక్కడ ఉంటావు, లేదంటే ఈవినింగే బయలుదేరి వచ్చేస్తాం, గుడికి వెళ్తాను అంతే కదా.
ఇంకా ఏం పెట్టుకోవాలా?
నువ్వు చాలులే, మనం నాలుగైదు రోజులు ఉండవు ఒక రోజు. ఇంకా ఏం పెట్టుకోను, పెట్టుకో. బీరువాలో ఉన్నాయి బ్యాగ్ బట్టలు, ఇంకో బ్యాగ్ తీసుకొచ్చాను, దాన్ని నిన్న పెట్టేసి. సరేనా?
దాన్ని పెట్టుకోమదామా?
ఏదానికే ఎందుకు, అది చిన్నది కదా, అదే చిన్నది, అది అది కూడా చిన్నది.
ఇది పెద్దది తెచ్చుకో.
మళ్ళీ తెచ్చుకుందాం ఇప్పుడు, వద్దులే. సరేనా? పా తీసుకురా, ఇంకా తీసుకురా. బ్యాగ్ పర్సనల్ ఏం ఏంది ఇచ్చితే మేలే ఖర్చులకు ఉంటుంది, ఈకున్నానే డబ్బులు కావాలంటే అట్టచ్చా.
డబ్బులు మళ్ళీ అడిచాలి ఏమన్నా కొనుక్కో.
సరేలే. బ్యాగ్ అన్నీ సర్దేసినావే, తీసుకో నీ ఫోన్ తీసుకో,
ఫోను
తీసుకో, నా వల్ల నా దగ్గరనే.
ఛార్జింగ్ పెడతాను.
వద్దులే,
వద్దా?
ఎందుకు ఉంటుంది అక్కడ ఉంటే, ఎందుకు బాగా ఉండదా?
ఉండదు. ఆడ ఉంటుంది, ఆడ దూరం నా ఫోన్.
సరేలే, పెట్టి ఛార్జింగ్.
దీనికి
రెండు ఒకటే, అవి ఇవి రెండు సేమే. సరేలేరా తొందర. చూడు, అది ఎక్కడికైనా వెళ్ళాలి తొందర బా చార్జ్. సరేలే.
ఫస్ట్ ఏం పో పో చేతులు లేవా?
చేతులు తీయా, అందంగా ఉన్నావులే.
జడబోతు.
అయ్యో
ప్రశ్న బాగా నచ్చింది.
అందుకని
తగ్గేదేలే అంటారా? తగ్గేదేలే.
ఏమంటే ఆరు అడుగులు ఉన్నాడు అన్న.
ఎప్పుడు చెప్పారండి?
ఏంది గట్టిగా మాట్లాడా?
అలా బాడదేవి నూరు చూడా
ఏంది ఏమన్నావా? నువ్వు కూడా వచ్చావా రావా? నువ్వు కూడా వద్దులే అన్నాను ఇంటి దగ్గర. అటైతే అన్నొద్దులే, నువ్వురా నువ్వురా అటైతే నువ్వురా అన్నద్దు.
అంత కీలు బొమ్మ కానీ దేవి.
ఎవరిది అది వాచ్? అది ఎవరిది వాచ్?
ఏలేగా
నీ
ప్రసన్న
ఎవరెవరిది?
దేవుడి నాది.
దేవుడిది నీదే? ఏ దేవుడా?
ఆమె ప్రసన్న కీలు బొమ్మలు వస్తున్నారు అంత చీర కట్టడానికి అంత లోపల
<laughs> ఎటు చూడు, హాయ్నా హాయ్. ఎండకి ఏం అలివి కాకుండా ఉన్నారు ఇప్పుడు.
కనకదుర్గమ్మ తినాలా
ఏమి తినాలా పో, జనాభా చూసి ఏం అర్థం కాకుండా ఉన్నారు.
ఎండకి నైట్ కి అయితే సూపర్ ఉంటుంది. అయితే నైట్
చూద్దాం చూద్దాం. డీజే కదా, డీజే
ఇంకా నైట్ ఇంకా నైట్ డీజిల్ భలే పెడతారు. సాయంత్రం బండ్లు వస్తాయి, సాయంత్రం బండ్లు అంటారు. అవును, ఆరుకి ఆ ఇంక బయలుదేరుతూ ఉంటాయి అన్ని వచ్చావంటే ఒకటి ఒకటి ఒకటి.
ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చేదా? ఆరు గంటలకా?
వీటిని అడ్డం పోకూడదు, అడ్డం పోకూడదు.
ఏ దానికా?
సాయంత్రం బండి అంటారా అంటే డెకరేషన్ చేపించుకోవచ్చు. వెనకాలకి పోకూడదు, అంత ముందుకి పోకూడదు.
ఏమని
అంటే దేవుడిని వదిలేసి వెనక్కి రాకూడదు, ముందుకు రాకూడదు. అండ్ మైకల్ నేను
చేంజ్ ఉన్నది నా దగ్గర. వీళ్ళు వెళ్ళారా?
వాళ్ళకి
నువ్వే దానం చేస్తూ వస్తున్నావా? దానం చేస్తూ వస్తున్నావా?
బాబాయ్ ఇదో ఫిఫ్టీ.
తీసుకో తీసుకో టైం
బాబాయ్ తీసుకోపో.
అయితే మళ్ళీ ఒకటే కదా ఉండేది అది.
తిరిగే ఉంటారు.
అదే కదా, ఎక్కడెక్కడ ఉండే దుమ్మంతా మనకే ఉన్నది.
కాదు, చిల్లర లేదు కదా, ఇచ్చినా కదా. వాడేవో రమ్మను, ఇప్పించు అందరికి.
ఇట్రా ఏడుకొచ్చే ఏడుకొట్టు రా. కొట్టేసి
అందరికి ఇచ్చినా కదా. మరి అందరికి ఇచ్చింది.
తీసేనా?
అబ్బా లాగ్ అసలు ఏం వినిపిరాల.
నాకేం కానరాల, మాట్లాడట్లు అలిగింది. బండి ఎక్కించుకోవడం నీళ్ళు ఇవ్వండి. ఇలా
నీళ్ళు నీళ్ళు ఏమన్నా తాగుతాడా?
ఇలా అయితే
ఆ సౌండ్కి ఏం వినిపిరాలేదు. మనం ఏ లే గమ్ముండి అంటే అబ్బో మనకేం రావాలా? ఎవరిది నువ్వు తీసుకున్నావయ్యా? బాగుంది. దాన్ని తీసేదానికే. Wow wow.
ఎలా తిరగాల ఎలా తిరగాల? ఏమే ఏం ఎందుకు ఏడిచిందే? ముందు తెలియదు ఫస్ట్ ఎక్కినప్పుడా?
సరేలే పా పా.
తినాలోనా? ఈ క్లిప్ మా సినిమా తీపిచ్చింది.
ఓకే.
ఈ గాజులు మా సినిమా తీసిచ్చింది. ఇది మా సినిమా తీసిచ్చింది.
ఈ మూడు.
ఆ, మూడు మా సినిమా తీసిచ్చింది. తర్వాత ఇవి నేను తీసుకున్నా, ఇవి తీసుకున్నా, ఇవి తీసుకు ఇది అక్క తీసిచ్చింది, వేరే అక్క.
ఎవరు?
ఇది నేను తీసుకున్నా.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ నేనే తీసుకున్నా. ఇవన్నీ నాకే.
నీకే. ఓకే.
లైక్ లైక్ చేసి షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా బాబాయ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ని క్లిక్ చేయండి.
పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.